నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలోని సరస్వతీనగర్ అక్షర విద్యాలయంలో లెఫ్టినెంట్ కమాండర్ గణేష్ గొదంగవే ఆధ్వర్యంలో ఎన్సీసీ మాన్యువల్ ట్రైనింగ్ క్యాంపు నిర్వహించారు. గడిచిన 8 రోజులుగా నిర్వహించబడుతున్న శిక్షణలో ఎన్సీసీ క్యాడెట్లకు పలు అంశాలపై శిక్షణ ఇచ్చారు. క్యాడెట్లకు రహదారి భద్రతా నియమాలపై Nellore South Traffic Sub Inspector of Police Harikrishna అవగాహన కల్పించారు. ట్రాఫిక్ రూల్స్ గురించి క్షుణ్ణంగా వివరించారు. అనంతరం క్యాడెట్లకు స్క్వాడ్రన్ వారీగా డ్రిల్, ఫైరింగ్, ఆటలు, క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల స్కిట్ పోటీలు నిర్వహించారు. విజేతలైన వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో NCC camp adjutant officer Gundala Narendrababu, sub lieutenant Mallikarjun Reddy, third ఆఫీసర్లు మస్తానయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలియజేయమని మా డిఎస్పీ మేడం, మా గౌరవ డిఎస్పీ మేడం గారు చెప్పారు. మా సిఐ గారు, మా డిఎస్పీ మేడం, సిఐ గారు చెప్పడం బట్టి ఇక్కడ స్టాఫ్తో కోఆర్డినేట్ చేసుకొని మీకు ట్రాఫిక్ క్లాసెస్ చెప్పమని చెప్పారు. అందుకని మీకు ఈరోజు ట్రాఫిక్ సంబంధించి మీరు పాటించాల్సింది, మీరు ముఖ్యంగా చిన్నపిల్లలు కాబట్టి టూ వీలర్స్, మీరు ముఖ్యంగా టూ వీలర్స్ వాడతారు కాబట్టి దాని గురించి చెప్పడానికి వచ్చారు. ఓకేనా? ఇక్కడ ఎంతమందికి డ్రైవింగ్ వచ్చు? Please raise your hands, please raise your hands. Okay. Licence లేకపోయినా మీరు ఈ విధంగా డ్రైవింగ్ నేర్చుకున్నారని, మీరు డబల్స్ వెళ్తున్నారా, త్రిపుల్స్ వెళ్తున్నారా, సింగిల్ వెళ్తున్నారా? నిజం చెప్పండి, సార్ ఉన్నారని అబద్ధం చెప్పలేదు, నిజం చెప్పండి. త్రిపుల్స్ వెళ్తున్నారా? వాస్తవంగా జరిగేది ఏంటంటే అవగాహన లేకపోవడం వల్ల, మీరు చిన్నపిల్లలు కదా, మీకంతా 14 ఉంటుంది, 15 ఉంటుంది, 16 ఉంటుంది. ఇక్కడ కూర్చొని ఉండే వాళ్ళందరికీ ఎవరో కొందరు అమ్మాయిల వరకే 18 ఇయర్స్ అబవ్ అంటే హ్యాండ్ రైజ్ చేశారు. మిగతా మీ అందరికీ ఎంత ఉంటుంది? 14. ఈ వయసు మీరు చూస్తుంటే 14, 15, 16 అంతే, ఆ మధ్య ఏజ్లో ఉన్నారు. మీకు తెలియదు అన్నమాట డ్రైవింగ్ అనేది ఎలాగా ఏందనేది మీకు తెలియదు. ఒకటి నేర్చుకోండి జాగ్రత్తగా. డ్రైవింగ్ చేసేటప్పుడు ఎప్పుడు మనకి పూర్తి అవగాహన ఉండాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఎప్పుడు మనకు పూర్తి అవగాహన, అవగాహన ఇన్ the sense ఏంది? డ్రైవింగ్ ఎప్పుడైతే టూ వీలర్ కాడికి వెళ్తావో ఫస్ట్ హెల్మెట్ ఖచ్చితంగా నీకు ఉండాలి. ఓకేనా? టూ వీలర్ కాడికి వెళ్ళినప్పుడే ఫస్ట్ నీకు గుర్తు రావాల్సింది హెల్మెట్. ఎందుకు హెల్మెట్? పొరపాటున మనం వెళ్ళే రూట్లో స్లిప్ అయి పడినా, ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయి తగిలినా, ఎప్పుడు నువ్వు కరెక్ట్గా పో, నేను కరెక్ట్గా పోతున్నాను కదా, నా డ్రైవింగ్ మీద నాకు నమ్మకం ఉందని నువ్వు అనుకోకూడదు. ఎప్పుడు ఆపోజిట్ పర్సన్ తాగొచ్చి హిట్ చేయొచ్చు, లేకపోతే పొరపాటున అతను డ్రైవింగ్ రాకపోయి హిట్ చేయొచ్చు, ఏదైనా సందర్భంలో అవతల పర్సన్ కూడా హిట్ చేయొచ్చు. అందుకని హెల్మెట్ ఉందనుకో, helmet is not full safety. అంటే నేను 100% హెల్మెట్ సేవ్ చేసేస్తుంది ఏమైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు నేను అన్ను, కానీ చాలా వరకు తల దెబ్బని నివారిస్తుంది. అర్థమైందా? నేను ఒకసారి పడ్డా. నేను ఒకసారి ట్రాఫిక్ వచ్చిన తర్వాత వెళ్తుంటే ఆపోజిట్ పర్సన్, ఆపోజిట్ పర్సన్ కాదు, సైడ్ నుంచి లోపల నుంచి వచ్చేస్తున్నాడు. రైట్ సైడ్ చూసుకోకుండా అవతల వైపు లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి, అతను అవతల వైపు దాటుకోవాలి. అతను వచ్చి నన్ను హిట్ చేశాడు, నేను పడ్డా. నాకే తలకి, నేను హెల్మెట్ వేసుకుంటా ఇప్పుడు నేను.
Hi Nellore, please Subscribe to N3 TV.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Vishwasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.